నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశంలో Congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు చాలా తక్కువ, కేవలం ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అది కూడా 4-5 రాష్ట్రాల్లో మాత్రమే Congress పార్టీ అధికారంలో ఉంది. తాజాగా తెలంగాణలో గెలిచిన తర్వాత సౌత్లో కర్ణాటక, తెలంగాణలో Congress పార్టీ అధికారం ఉంది. కానీ ఇప్పుడు Congress పార్టీ ప్రభుత్వాలు ఉన్న దగ్గర హిమాచల్ అయినా, కర్ణాటక అయినా, తెలంగాణ అయినా వాళ్లకు తీరనటువంటి లోటు కనిపిస్తుంది. అంటే కేవలం ఆర్థిక లోటు, ఆర్థికంగా చాలా కష్టాలు ఆ Congress పార్టీ ప్రభుత్వాలకు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి సందర్భాల్లో ఇచ్చినటువంటి హామీలు, ఉచితాలు నెరవేర్చలేక Congress పార్టీ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది. సో ఇవన్నీ వెరసి దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా Congress పార్టీ మీద పడుతోంది. దాని ఇంపాక్ట్ అంటే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ Congress పార్టీ మీద పడుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో ప్రతిపక్షంగా అంటే ఆర్థిక భారం ఉన్నటువంటి నేపథ్యంలో పథకాలు ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి లేక ఇది కొంత బీజేపీకి అస్త్రంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణ విషయమైనా, కర్ణాటక అయినా, హిమాచల్ అయినా ఇదే పరిస్థితి ఉంది. తాజాగా కర్ణాటకలో గత కొంతకాలంగా ఉచిత బస్సు మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. అప్పట్లో డిప్యూటీ సీఎం ఉన్నటువంటి డీకే శివకుమార్ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. సో ఇప్పుడు తాజాగా Congress ప్రభుత్వం తీసుకున్నటువంటి తాజా నిర్ణయం మరోసారి కర్ణాటకలో కలకలం రేపుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నటువంటి ఈ క్రమంలో బస్సు టికెట్ ఛార్జీలను ఏకంగా 15% పెంచుతూ సిద్ధరామయ్య ప్రభుత్వం కర్ణాటకలో నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడు ఈ మేరకు కర్ణాటక కేబినెట్ కూడా ఛార్జీల పెంపునకు ఆమోదం తెలిపింది. ఎందుకంటే డీజిల్ ధరలు కానీ, సిబ్బంది పైన పడుతున్నటువంటి వ్యయం, ఇవన్నీ కూడా ఆ కార్పొరేషన్ నిర్వహణ ఖర్చులు భారీగా పెరగడం వల్లే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కర్ణాటక పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పాటిల్ చెప్తూ ఉన్నారు. అంటే కర్ణాటక రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏదైతే కేఎస్ఆర్టీసీ ఉందో 4 కార్పొరేషన్లు అక్కడ ఉంది. కేఎస్ఆర్టీసీ కానీ, ఎన్డబ్ల్యూకేఆర్టీసీ కానీ, లేకుంటే కళ్యాణ కర్ణాటక రోడ్ ట్రాన్స్పోర్ట్ కేకేఆర్టీసీ, అట్లాగే BMTC Bengaluru metropolitan transport corporation, ఇట్లా 4 రవాణా కార్పొరేషన్ల ఛార్జీలను కూడా 15% ఇవాళ కర్ణాటక ప్రభుత్వం పెంచుతోంది. దీంతో ఇప్పుడు ప్రజల్లో ఒక రకమైనటువంటి పెదవు విరుపు కనిపిస్తోంది. మరోవైపు 4 ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో దాదాపుగా 10 ఏళ్ల క్రితం డీజిల్ వినియోగం 9.16 కోట్లు ఉండేవని, ఇప్పుడు అది కాస్త 13.21 కోట్లకు పెరిగిందని మంత్రి చెప్తూ ఉన్నారు. ఇక సిబ్బందిపై రోజువారీ ఖర్చు కూడా 12.95 కోట్ల నుంచి 18.36 కోట్లకు పెరిగిందన్నారు. ఈ నేపథ్యంలో ఛార్జీల పెంపు నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అగత్యం ఉందంటూ కూడా తమ నిర్ణయాన్ని పార్టీలు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే గతంలో కూడా డిప్యూటీ సీఎం ఇదే వ్యాఖ్యలు చేస్తే అప్పుడు ప్రభుత్వం కర్ణాటక సీఎంగా ఉన్నటువంటి సిద్ధరామయ్య దాన్ని ఖండించారు. మరి కర్ణాటకలో అమలవుతున్నటువంటి ఫ్రీ బస్సు పథకం శక్తి నాన్ లగ్జరీ బస్సుల్లో కొనసాగుతుందని మంత్రి చెప్తూ ఉన్నారు. మరి 2000 కోట్ల మేర ప్రావిడెంట్ ఫండ్ బకాయిలను కూడా క్లియర్ చేశామని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే 13% నుంచి 15% ఛార్జీల పెంపు గురించి చర్చించామని, కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో టికెట్ రేట్లను పరిశీలించి 15% బస్ ఛార్జీలు పెంచాలని నిర్ణయించుకున్నట్లుగా మంత్రి చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు కర్ణాటక Congress ప్రభుత్వం బస్ ఛార్జీలు పెంచుతూ తీసుకున్నటువంటి నిర్ణయం పైన ప్రతిపక్ష బీజేపీ ఓవైపు మండిపడుతోంది. మహిళలకు ఉచితమని చెప్పినటువంటి బస్సు ప్రయాణం ఇప్పుడు ఇలా బస్సు ఛార్జీలు పెంచడంలో సామాన్య ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ కూడా బీజేపీ Congress పార్టీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం వల్ల పేదలకు సామాన్యులకు ఏం ప్రయోజనం ఉంటుందంటూ కూడా నిలదీస్తోంది బీజేపీ. సో వెంటనే కర్ణాటక ప్రభుత్వం బస్ ఛార్జీలను పెంచినటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ని ప్రధానంగా బీజేపీ చేస్తోంది. సో ఇక కర్ణాటక పరిస్థితి ఆ విధంగా ఉంటే హిమాచల్ ప్రదేశ్లో కూడా కొంత ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీ పథకాలను ఉపసంహరించుకోవాలనే ప్రచారం ప్రారంభించింది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి హిమాచల్ ప్రభుత్వం ఇప్పుడు డబ్బు ఆదా చేసే పనిలో పడిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీని ప్రకారం హామీ పథకాల్లో ఒకటైనటువంటి విద్యుత్ సబ్సిడీ పథకాన్ని ఉపసంహరించుకోవాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి సుఖ్వేందర్ సింగ్ సుక్కు విలేకరుల సమావేశంలో తెలిపారు. అంటే హామీని ఉపసంహరించుకునే ప్రచారంలో ప్రజలే కొంత చేతులు కలపాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే దీని ప్రకారం తన పేరు మీద నమోదైనటువంటి విద్యుత్ సబ్సిడీని మొదటిసారిగా తిరిగి ఇచ్చేశారు. అంతేకాకుండా ఆర్థికంగా బలంగా ఉన్నవారు కూడా సబ్సిడీని తిరిగి ఇవ్వాలని కోరుతున్నారు. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని బహుళ విద్యుత్ కనెక్షన్లు ఉన్నవారు కూడా విద్యుత్ సబ్సిడీని తిరిగి ఇవ్వాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే విద్యుత్ సబ్సిడీకి ప్రభుత్వం ఇప్పటికే 2200 కోట్ల కేటాయించింది, ఖర్చు పెడుతున్నారు. సబ్సిడీని ఉపసంహరించుకుంటే ఎంతో కొంత ఆదా అవుతుందని కూడా ప్రభుత్వం నిర్ణయంగా తెలుస్తుంది. అయితే దీన్ని బీజేపీ తీవ్రంగా విమర్శిస్తోంది. హామీ పథకం పేరుతో Congress అధికారంలోకి రావడంతో రాష్ట్రాలు ఆర్థికంగా దివాలా తీయడానికి ఇదే నిదర్శనం అనే ఒక దాన్ని కొంత బీజేపీ ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. మరోవైపు తెలంగాణ విషయం కూడా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. గ్యారంటీలు ఇచ్చినప్పటికీ కూడా గ్యారంటీల అమల్లో అనేకమైనటువంటి ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నప్పటికీ రేవంత్ సర్కార్ కొంత అన్నింటినీ సమకూర్చుకొని, వనరులు సమకూర్చుకొని ఓవైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగాలు కొంత వాళ్ళ జీతాలు టైంకి ఇస్తూనే ఉచిత హామీలు, సిలిండర్, గ్యాస్ సిలిండర్ అయినా, ఉచిత కరెంట్ 200 రూపాయలు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అయినా, మరోవైపు రైతులకు ఎన్నడూ లేనటువంటి విధంగా దాదాపుగా 2 లక్షల వరకు రుణమాఫీ చేసిన విషయమైనా, లేదంటే ఇప్పుడు తాజాగా రైతు భరోసా విషయం తీసుకుంటే అప్పుడు గతంలో 500 రూపాయలు బోనస్, అట్లాగే ఇప్పుడు రైతు భరోసా సంక్రాంతికి ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ చూస్తుంటే చాలా క్యాలిక్యులేటెడ్గా రేవంత్ రెడ్డి సర్కార్ ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇంత ఆర్థిక భారం తెలంగాణ అప్పుల కొంత భారంలో ఉన్నప్పటికంటే వాస్తవానికి ఒకవైపు అప్పులు తీరుస్తూనే వడ్డీలు కడుతూనే ప్రతి నెల 6,000 చిల్లర పైచిలకు కోట్ల వడ్డీ కడుతూ అసలు కడుతూ మరోవైపు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చే ప్రయత్నం అయితే Congress సర్కార్ తెలంగాణలో చేస్తోంది. మరి కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో ఈ విధమైనటువంటి ఆర్థిక దెబ్బ Congress పార్టీకి పడుతున్నటువంటి నేపథ్యంలో మరి తెలంగాణలో కొంత బ్యాలెన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద భవిష్యత్తులో తెలంగాణలో కూడా ఈ తరహానే వ్యవహారం ఉండే అవకాశాలు ఉండొచ్చు అని అంచనా అయితే కొంత వేస్తున్నారు కొంత బిజినెస్ అనలిస్టులు. సో చూడాలి మొత్తం మీద ఏం జరగబోతుంది. మొత్తం మీద దీన్నే అస్త్రంగా బీజేపీ తీసుకొని కొంత ప్రధానంగా ముందుకెళ్తుంది. ఇక్కడ తెలంగాణలో అయితే మరీ ముఖ్యంగా లాభంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని, అంటే సర్ప్లస్ ఉన్నటువంటి బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కాస్త అప్పులు ఊబిలోకి నెట్టినటువంటి ఘనత KCR అంటూ కూడా Congress పార్టీ కొంత వివరణిస్తున్నటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag.